అందరికీ నమస్కారం. నా పేరు సైకం నీలిమాదేవి, తాడేపల్లి పద్దెనిమిదో వార్డు కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ. గత పదిహేడు నెలలుగా గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి కూడా ప్రజలకు ఎలాంటి సహాయం చేయకుండా, ఎలాంటి అభివృద్ధి పనులు చేయకుండా ఉన్నప్పటికీ ప్రజలు ఎంతో కష్టాలు పడుతున్నారు. అదే భాగంలో కరోనా ఒకటి. కరోనా వచ్చినప్పుడు కూడా గవర్నమెంట్ ఎలాంటి ఆర్థిక సహాయం ప్రజలకు చేయలేదు. ఎప్పుడో ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి వదిలేసింది. అయినప్పటికీ ప్రజలు అదే విధంగా బ్రతుకు సాగిస్తున్న టైంలో, ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న ఈ టైంలో నిత్యావసర సరుకులు వాళ్ళ మీద మళ్ళీ ఇంకొక భారాన్ని నెత్తిన పెట్టినట్టుగా ప్రజల మీద నిత్యావసర నిత్యావసర సరుకులకి రేట్లు పెంచేశారు. మహిళలు ఎంతో అల్లాడుతున్నారు. కనీసం గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవట్లేదు అన్నది అర్థం కావట్లేదు. అదేవిధంగా బీసీల మీద కక్షపూర్వకంగా కేసులు పెడుతున్నారు. బీసీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఎవరు బయటకు వచ్చి మాట్లాడినా కేసులు పెట్టేసి లోపల పెట్టేస్తున్నారు. జగన్ గారు ఇది ఎలాంటి గవర్నమెంట్, ఎలాంటి పరిపాలన చేస్తున్నారా అన్నది తెలియట్లేదు. ఇది గతంలో ఎప్పుడూ జరగనటువంటి పరిపాలనని జగన్ గారు ఈరోజు చూపిస్తున్నారు ప్రజలకి. ప్రజలు కష్టాలు పడటమే కానీ సుఖపడేది లేదు. ఈ గవర్నమెంట్లో ఎలాంటి సుఖాలు కనిపించట్లేదు. అదేవిధంగా బీసీ నాయకులు ఎప్పుడు మంచిగా అండగానే ఉన్నారే తప్ప చెడుకు ఎప్పుడూ పోలేదు. అయినప్పటికీ కూడా మంచి గురించి మాట్లాడుతుంటే తట్టుకోలేకపోతున్నారు. బీసీ మహి మహిళల మీద కానీ, బీసీ నాయకుల మీద, ఇప్పుడు అచ్చెన్నాయుడు గారు, ఇటుకొల్లు రవీంద్ర గారు, ఇలాంటి పెద్ద పెద్ద మంచి నాయకుల మీద కూడా కేసులు పెట్టి లోపల పెట్టేశారు అంటే ఇంకా ఎలా అర్థం చేసుకోవాలో ఈ గవర్నమెంట్ని అర్థం కావట్లేదు. దానిలో భాగంగానే రాజధాని రైతులు రైతులు చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. రాజధాని రైతులు మహిళలు పట్టాల మీద, రైలు పట్టాల దగ్గర మోకాల మీద కూర్చుని నిరసనలు తెలియజేస్తుంటే ప్రాణం తరుక్కుపోతుంది. కనీసం వైసీపీ నాయకులకు కానీ, కనీసం లోకల్లో ఉన్న వైసీపీ నాయకులకు కానీ, మహిళలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ ఎవరూ కూడా దీని గురించి పట్టించుకోవట్లేదు. వాళ్ళకి ఎందుకు జాలి కలగట్లేదు అన్నది అర్థం కావట్లేదు. ఒక మహిళ కంటి నీరు పెడితే ఇప్పటికే ఎన్నో కష్టాలు పడుతుంది రాష్ట్రం. అయినప్పటికీ కూడా జగన్ గారు అర్థం చేసుకోవట్లేదు. రైతు మహిళలు అల్లాడిపోతున్నారు, కంటి నీరు పెడుతున్నారు. నిన్న మోకాల మీద నిరసన తెలియజేయంగానే తెల్లారి వాళ్ళ భర్తలకి ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి జైల్లో పెట్టారు. ఇది ఎక్కడ న్యాయం అండి? కనీసం ఈ మనుషులుగా అన్నా గుర్తించట్లేదు, ఎందుకనో అర్థం కావట్లేదు. వాళ్ళ యొక్క కష్టాల్ని, వాళ్ళ యొక్క నిరసనని ఎందుకు మీరు అర్థం చేసుకోవట్లేదు? రైతులు అందరి కోసం భూములు వాళ్ళ వాళ్ళ యొక్క అన్నాన్ని దానం చేశారు మన కోసం. అది అర్థం చేసుకోకుండా వాళ్ళ మీద కక్ష పెట్టుకుని వాళ్ళని జైల్లో పెట్టి కొట్టి, మహిళలను కూడా చూడకుండా రక్తాలు వచ్చేటట్టుగా కొట్టారు. ఇది ఇది మంచి పద్ధతి కాదని కాదు అని అందరికీ తెలుసు. కానీ ఎవరు మాట్లాడితే ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టి లోపల పెట్టేస్తున్నారు. కాబట్టి ఎవరు మాట్లాడలేకపోయే పరిస్థితిని కావాలని జగన్ గారు గవర్నమెంట్ తీసుకొస్తుంది. ఇది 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 న్యాయం కాదు. ఈ అందరూ ఆలోచించాలి.
రైతులు చేస్తున్న దీక్షను అర్థం చేసుకోండి. వాళ్ళ దీక్షను ఎందుకు భగ్నం చేస్తున్నారు అన్నది తెలియట్లేదు. కనీసం మీ ముందుకు వచ్చి మాట్లాడలేకపోయినా ప్రజలందరిలో కూడా ఇది ఉంది. ఈ సమస్యను మీరు ఎందుకు తీర్చరు? కనీసం ఒక్కసారి వెళ్ళి మహిళల దగ్గరికి, ఆ రైతుల దగ్గరికి వెళ్ళి మీ సమస్య ఏంటి అని ఇంతవరకు ఒక సీఎం అయ్యుండి పరామర్శించలేదు, ఒక మంత్రిలో వెళ్ళలేదు. కనీసం మహిళా నాయకురాళ్ళు ఉన్నారు వైసీపీలో, మహిళా మంత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా ఏమాత్రం కనివిప్పు కలగట్లేదు, ఏమాత్రం జాలి కలగట్లేదు. అందుకు చాలా బాధగా ఉంది. ఆ రోజున ఓట్లు అడగటానికి జగన్ గారు అందరికీ అందరి తలల మీద చేతులు పెట్టి ఆశీర్వదించి ఓట్లు తీసుకున్నారు. ఈ రోజున అదే చేతులకి సంకెళ్ళు వేసి జైల్లో పెడుతున్నారు. ఈ పోలీసులు వాళ్ళ చేతులు సంకెళ్ళు వేసి తీసుకెళ్తుంటే ప్రాణం ఉసూరుమనిపిస్తుంది, ఏడుపు వస్తుంది చూసే వాళ్ళకి. మీకు కనీసం కనువిప్పు కూడా కలగట్లేదా? జగన్ గారికి కనీసం కరుణ లేదా? కనీసం జాలి కలగట్లేదా? రైతుల మీద జాలి కలగట్లేదా? మహిళల మీద జాలి కలగట్లేదా? ఆ రాష్ట్రంలో ఉన్న ఇబ్బంది పడుతున్న పేద ప్రజల్ని ఎందుకు పట్టించుకోరు? కనీసం పట్టించుకోమని వేడుకుంటున్నాం. గవర్నమెంట్ని చేతులెత్తి మొక్కుతున్నాం. జగన్ గారు ఒక్కసారి పట్టించుకోండి, రైతుల కష్టాలు తీర్చండి. అందరి మీద కేసులు పెట్టి జైల్లో పెడితే అది అది కాదు కదా గవర్నమెంట్ అంటే, అది కాదండి పరిపాలన అంటే. కనీసం అర్థం చేసుకుని రైతులకు అండగా నిలబడండి. అదేవిధంగా ప్రజలు కూడా ఆ చుట్టుపక్కనున్న ప్రాంతంలో వాళ్ళు మాత్రమే రైతులకు అండగా నిలబడుతున్నారు. వాళ్ళు ఇచ్చింది వాళ్ళ ఒక్క గ్రామాల కోసమే కాదండి, మనందరి కోసం, అందరి భవిష్యత్తు కోసం వాళ్ళ పొలాలు ఇచ్చారు, పోరాటం చేస్తున్నారు. ప్రజలందరం కూడా వాళ్ళకి సపోర్టుగా ఉందాం, వాళ్ళకి అండగా నిలబడదాం. ఈ రోజు వాళ్ళకి కష్టం వస్తే మన ఇంట్లో కష్టం వచ్చింది అన్నట్టుగా మనం ఉందామని కోరుకుంటూ, అందరూ సహకరించమని కోరుకుంటూ, గవర్నమెంట్ సహకరించ సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చివరికి దండం పెట్టున్నా.